ఇక్కడ బాగుంది. ఇక్కడ మొత్తం పొలాలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ చేన్లు ఎక్కువ ఉన్నాయి.
పొలాలు ఎక్కడ ఉన్నాయా? అంత కేసీఆర్ ముంచింది. ఇటు పొలాలు ఉన్న పొలాలు ఆడుకుంటే అన్ని.
అదే అన్న కొడంగల్ తెలుసా? రేవంత్ రెడ్డి కొడంగల్ సీఎం అయింది కదా.
కొడంగల్.
ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం తెలంగాణలోనే ఫస్ట్ పాములాంటి ఆకారంలో కట్టినటువంటి గుడికి. సో లేట్ చేయకుండా ట్రిప్ని స్టార్ట్ చేద్దాం. Welcome to Thallitelangana series.
వెనక తాకుతుంది. సో అన్న ఇప్పుడు నన్ను ఇక్కడ అవుట్ ఆఫ్ కామారెడ్డి దగ్గర డ్రాప్ చేసిండు. అండ్ thank you అన్న, మీరు స్టే ఇచ్చినందుకు చాలా అంటే చాలా thank you.
Thank you. పర్లేదు, మంచిగా ఈ రైడ్ మంచిగా కంప్లీట్ చేయి, ఓకేనా?
అన్న అన్న
అందరు అనుకుంటారు ఏంద్రాబాయి తిరుగుడు అని, ఆ తిరుగుట్లో ఉన్న మజా మనకే తెలుసు.
అన్న
అందుకే రేపు అర్థం చేసుకొని నీటి దాకా నేను చూసుకున్నా కామారెడ్డి దాకా.
అన్న
ఇంకా సిరిసిల్లాలో ఏమైనా ఉంటే నేను టచ్ చేస్తా, ఇక నీ ప్రయత్నం నువ్వు చేయి, ఓకేనా?
అన్న అన్న అన్న
ఎట్లా టెంట్ ఉంది కదా, నాంపల్లి వెళ్ళిన తర్వాతనే మేము వేములవాడ.
అన్న
అట్లయితేనే నీకు మంచి వ్యూ వస్తుంది నాంపల్లిలో.
అన్న అన్న okay, thank you అన్న.
So all the best.
బాయ్ అన్న, కలుద్దాం అన్న.
Okay, bye. అది సరే మరి తమ్ముడికి బాయ్ మరి.
Thank you అన్న. అన్న వెళ్ళిపోతుంది ఇక. All right, good morning everyone. ఈరోజు మనం ఉన్నది కామారెడ్డిలో. అన్న ఇందాక నన్ను డ్రాప్ చేసి వెళ్ళింది కదా. అయితే ఈరోజు మనం ఎక్కడ వెళ్తున్నాం ఇప్పుడు అంటే, ఇప్పుడు వచ్చేసి కామారెడ్డి నుంచి సిరిసిల్ల రాజన్న డిస్టిక్ వెళ్తున్నా. రాజన్న డిస్టిక్లో ఎక్కడ వెళ్తున్నా అంటే అక్కడ ఒక ప్లేస్కి వెళ్తున్నా, బట్ ప్లేస్ నేమ్ చెప్పను, అక్కడ వెళ్ళి మీకు చూపిస్తా. అయితే ఆ ప్లేస్కి ఎందుకు వెళ్తున్నా అంటే ఆ ప్లేస్ సేమ్ పాము లెక్క ఒక గుడి ఉంటుంది, హైలైట్ ఉంది. నేను చూడగానే పరిచయం అయినా అన్న సజెస్ట్ చేసి ఉండే. నేను అంతకంటే ముందు రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో వేరే ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నా. కాకపోతే అన్న ఉండి లేదు ఈ ప్లేస్కి వెళ్ళని నాకు ఫోటో చూపించగానే అనుకున్నా, అవ్వా ఇక ఈ ప్లేస్కి ఎట్లనని చేసి పోవాలనుకున్నా. ఎందుకంటే మీకు సిరిసిల్ల డిస్టిక్లో వేములవాడ ఈ ప్లేసెస్ అంటే ఈ టెంపుల్ ఇవి అందరికీ తెలుసు, బట్ అన్న సజెస్ట్ చేసిన ప్లేస్ మాత్రం ఎవ్వరికి తెలియదు. మంచి ప్లేస్, వెళ్ళి చూపిస్తాను. Let's go. అప్పుడే 2 కిలోమీటర్స్ కంప్లీట్ చేసిన నడుచుకుంటా. ఒక్కొక్కసారి లిఫ్ట్ దొరకదు. ఎంతసేపు అయిందంటే చాలాసేపటి తర్వాత ఒక్క అన్న లిఫ్ట్ ఎక్కడ దాకా వెళ్తారు మీరు? బాగా సేపు అయింది అన్న.
బస్సులు ఉంటాయి కదా, మస్తు బస్సులు ఉంటాయి.
బస్సులు నేను బస్సులలో వెళ్ళట్లేదు, నేను నడుచుకుంటా ఇట్లా లిఫ్ట్ తీసుకుంటా తెలంగాణ మొత్తం తిరుగుతున్నా. సో అందుకు లిఫ్ట్ అడుగుతుంటే ఇక్కడ బాగా సేపు అయిన తర్వాత మీరు ఇచ్చిండ్రు. Thank you. మీ పేరు అన్న?
రాజేంద్ర బాబు.
రాజేందర్.
అచ్చా, ఇక్కడ నుంచి సిరిసిల్ల ఎన్ని కిలోమీటర్స్ అన్న?
అన్న 40 ప్లస్ ఉంటుంది.
40+ ఉంటుందా? ఇందాక బ్యాక్ సైడ్ ఒక అడవి వెళ్ళింది, దాని పేరు వచ్చేసి కొంపల్లి ఫారెస్ట్ అనమాట. అయితే దాంట్లో వస్తుంటే బైక్ పైన స్లోగా పెద్ద పెద్ద చెట్లు, పక్క పక్కల కోతులు, మస్తు అనిపించింది సీన్. అండ్ బాగా ఎండ కొడుతుంది ఇప్పుడు. ఏం పేరు బ్రో? మీ పేరు? నరేష్. నరేష్. మీ పేరు? దేవరాజ్. ఏం చదువుతున్నా? Thank you. చాలాసేపటి తర్వాత నాకు లిఫ్ట్ దొరికిండే, చూడగానే గుర్తుపట్టిందంట. అండ్ నిజంగా thank you bro. And వీళ్ళు కూడా మనతో పాటు సిరిసిల్ల వెళ్తున్నారు, సో వీళ్ళతో పాటు నేను వెళ్తున్నా. అచ్చా,
అయ్యో 2 కిలోమీటర్ పోతే డ్యామ్ కనబడుతుంది. 2 కిలోమీటర్, 3, 5 కిలోమీటర్లు పోతే పెద్ద బ్రిడ్జ్ వస్తుంది.
ఇక్కడ నీళ్ళు మాత్రం మస్తున్నాయి. ఇక్కడ ఫుల్ పంటలు ఉన్నాయి కాబట్టి అందరితోనూ పైసలు ఉన్నాయి. ఇక్కడ ఎంత అవుతుంది అన్న ఎకరా?
ఎకరమా 35 లక్షలు.
35 లక్షలు ఎకరా. ఈ సర్కిల్ ఉంది చూసిండ్రా, ఇక్కడ నుంచి మనం 4-5 కిలోమీటర్స్ ఇట్లా స్ట్రైట్ వెళ్తే అక్కడ ఒక కొండ కనిపిస్తుంది. అది నాకు మీకు కనిపించకపోవచ్చు ఈ కెమెరాలో. సో దాని దగ్గరికి వెళ్తేనే అదే వచ్చేసి మన డెస్టినేషన్ అనమాట, అది నాంపల్లి గుట్ట. అండ్ ఇట్లా మనం స్ట్రైట్ వెళ్ళినాం అనుకో సర్కిల్ నుంచి వేములవాడకి వెళ్ళొచ్చు. సో ఫస్ట్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఈ నాంపల్లి గుట్టలోని లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చి ఇట్లా వేములవాడకి వెళ్తాను నైట్ స్టే కోసం. అండ్ ఇక్కడికి ఎందుకు వెళ్తున్నా అంటే ఈ గుట్ట దగ్గరికి, అంటే వేములవాడ గుడికి వెళ్దామని అనుకున్నా. ఆ ప్లేస్ అందరికీ తెలుసు, బట్ ఈ టెంపుల్ అంటే ఇట్లా పాము ఉన్నది, ఈ కట్టడం ఎక్కడా లేకుంటుంది కదా చాలా దగ్గర. సో మీకు డ్రోన్ ఎగిరేసి చూపించాలని ఈ ప్లేస్కి వెళ్తున్నా. దాని తర్వాత నైట్ వేములవాడకి వెళ్దాం. ఫైనలీ మనం వచ్చేసిన నాంపల్లి గుట్ట దగ్గరికి చూడండి.
కూడా అది
అక్కడ నుంచి సీదా లోపలికి వస్తే ఇప్పుడు ఆ గుట్ట దగ్గరికి వెళ్ళాలి మనం. భలే ఉంది.
పంపాడి కాడిక పోవచ్చు.
పదా,
అన్నీ ఉన్నారు, మంది ఉన్నారు ఆడ.
నువ్వేం చేస్తావాడా?
నేను సీతరస్వత
ఏం సీసాలు?
సీసాలు అవి కట్టుకుని తాగుతారు.
ఓ ఆడ తాగుతారా? మాది హైదరాబాద్ సైడ్, పాలమూరు తెలుసా?
హైదరాబాద్ ఎక్కడ? పాలమూరు రంగారెడ్డి.
అక్కడ మాది.
అటు ఎట్లున్నాయి? మంచిగానే ఉన్నాయా?
మంచిగానే ఉన్నది, కానీ ఇక్కడ బాగుంది. ఇక్కడ మొత్తం పొలాలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ చేనులు ఎక్కువ ఉన్నాయి.
పొలాలు ఎక్కడ ఉన్నాయా? అంత కేసీఆర్ ముంచింది ఇటు. పొలాలు ఉన్న పొలాలు ఆడుకుంటే అన్ని వందల వేల ఎకరాలు ఖరాబ్ అయిపోయినాయి.
అదే అదే అదే. ఇక్కడ వంటలు కూడా చేస్తారానే?
నీళ్ళు అంతలు అన్నీ ఉంటాయి.
ఈడ కూడా చేస్తున్నట్లున్నారు.
ఇక అక్కడికి వెళ్ళి ఇక సాగు ఎంజాయ్ అయితే ఇక్కడ ఉంటుంది.
అదే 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 మొక్కులు మొక్కకం ఈడ ఇడుచుతారే కదా.
ఇంట్లో ఎక్కడికైనా వస్తుంది. అందులో కళ్యాణ మండపం ఉన్నది.
ఈ అడవి ఉన్నది కదా, ఈ అడవిలో వచ్చి మీరు మొక్కులు మొక్కుకున్నారు అనుకోండి, ఇక్కడ ఉన్న చుట్టూ జనాలు ఏం చేస్తారంటే ఏదైనా మొక్కులు మొక్కుకుంటే ఇక్కడ వచ్చి వంటలు చేసుకొని విడిపించుకుంటారు అనమాట. అయితే మీనా ఉన్న దేవుడు వచ్చేసి శ్రీ లక్ష్మీనారసింహస్వామి అంతే కదానే.
అదే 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 ఉంటుంది.
ఇది ఎక్కువ మెంబర్స్ తెలియదు, వేములవాడనే తెలుసు.
అదే
ఇక్కడ సిరిసిల్లలో ఫేమస్ ఏంటంటే అందరూ వేములవాడ అనుకుంటారు, కానీ ఇది కూడా మంచిగా ఉన్నది గుడి, మొత్తం పాములాగా ఉన్నది కదా.
ఇప్పుడు విద్యాసాగరరావు చేసింది ఇది.
విద్యాసాగర్ రావా, పాతకాలం గుడి అంట కదా ఇది.
హోంశాఖ మంత్రి విద్యాసాగర్ రావు.
అచ్చా,
అప్పుడు ఆయన బీజేపీలో ఉన్నప్పుడే చేసింది ఇది.
ఇది బీజేపీలో ఉన్నప్పుడు చేసిందా?
అప్పుడు అన్ని రోడ్లు బిల్లు అయినాయి మరి.
అచ్చా
కాంగ్రెస్ ఎట్లా చేసినాయి అంటే కాంగ్రెస్ పూకాలుగా తినుకుంటే ఆస్తులు కొని, వాళ్ళు తినుకుంటే ఆస్తులు కొని పెట్టిండ్రు. నిజమే, మంచిగా చేసిండ్రు.
అచ్చా
కానీ ఇప్పుడు వాళ్ళు భూములు అమ్మ వరకల్లా వీళ్ళకు రోడ్లు తయారు చేసినాయి.
అచ్చా అచ్చా. ఓ అన్నా నిదానమే, గుద్దుతుండే కదా.
గుడ్లు అన్ని బతారు
తాగుతారానే ఈడ మీనా?
అవుతారు.
యాక్చువల్గా నేను ఇది చూసి ఇక్కడే అని అనుకున్నా, కాదు మెయిన్ టెంపుల్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఇంకో ట్రెక్ ఉందంట 15 మినిట్స్ది. అక్కడ వెళ్ళి ఆడ దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత మనం దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. కానీ ఈ ప్లేస్కి వస్తే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇట్లా చూస్తే మనకు కింద మొత్తం విలేజ్. నా స్టెప్స్, let's go. Okay, ఎన్ని స్టెప్స్ ఉన్నాయో. ఎంతసేపు అవుతుంది దీనికి ఎక్కడికి? ఎంతసేపు అవుతుంది? అర్ధగంట అవుతుందా? అబ్బా అబ్బా అబ్బా. దారిలో మాత్రం మొత్తం కోతులు ఉన్నాయి.
సో ఇలా మీరు స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇదే వచ్చేసి గుడి. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్తున్నాం.
లోపల అయ్యగారిని అడిగితే అయ్యగారిని అడిగితే లోపల అంటున్నా గాడికి.
నువ్వేడున్నావు?
తీయను లోపల అయ్యగారిని అడిగి తీయ అంటున్నారు, కానీ ఇంకా లోపల ఏం తీయను, ఎందుకంటే అది దేవుంది కదా, అది కూడా వీడియోలలో బాగుండదు. అండ్ ఇది చూడండి, ఇంకా ఒక రాయి ఉంది, ఆ రాయి లోపల మెయిన్ గుడి ఉండొచ్చు. అండ్ ఇది మొత్తం వచ్చేసి బయట కట్టిండ్రు. ఇప్పుడు మనం మెయిన్ గుడి లోపలికి వెళ్తున్నాం. దర్శనం చేసుకొని వచ్చిన ఇక్కడ వస్తే మీరు దేవుడు ఏమో కానీ ఇక్కడ ఉన్న ప్లేస్ మాత్రం వర్త్ it. అసలు ఈ కొండపైన చూస్తే ఎంత కనిపిస్తుంది తెలుసా, ఈ చుట్టుపక్కల ఒక 20-30 కిలోమీటర్ల వరకు స్ట్రైట్గా మంచిగా కనిపిస్తుంది. మొత్తం పంట పొలాలు, పల్లెటూళ్ళు, అబ్బా బాబా బాబా, చెరువులు, నీళ్ళు, మొత్తం వేములవాడ కనిపిస్తుంది. ఆ ముందు ముందు చిన్న చిన్న విలేజ్లు కనిపిస్తున్నాయి, ఆ నీళ్ళు కనిపిస్తున్నాయి. హైలైట్. జీవితంలో ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, కోతులకైనా జనాలకైనా మీరు భయపడ్డారనుకోండి ఇంకా భయపడతారు. ఒక్కసారి తిరగబడితే ఎట్లుంటా చెప్పున్నా చూడండి, జంప్ అక్కడి నుంచి. సో ఒక్కసారి రిటర్న్ తిరిగి పోరాడడం నేర్చుకోండి. మనిషి లోపల ఆ గట్స్ ఉండాలి, లేకుంటే ఖలాస్ చేస్తారు అందరు కలిసి. అండ్ ఫైనల్లీ మనం వచ్చేసినాం Nampallygutta స్నేక్ టెంపుల్కి. చూడండి, తెలంగాణలో నాకు తెలిసి ఒక్కటే ఒక స్నేక్ టెంపుల్ ఉంటుంది. లేట్ చేయకుండా ఎక్స్ప్లోర్ చేద్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లుందో. Let's go. Entrance చూడండి, అక్కడ టికెట్ తీసుకోవాలి ప్రతి ఒక్కరికి 5 రూపీస్. అండ్ లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు మనము. Wow, snake. Okay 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 okay, వచ్చేసినాం మనం. వీళ్ళంతా రాక్షసులు, ప్రహ్లాదుడిని చంపడానికి వెయిట్ చేసే వాళ్ళేమో. అయ్యా కానీ కొందరు చిల్లరగాళ్ళు గలీజ్గా ఇట్లా రాసిండ్రు. మనకు దారిలో చూసుకుంటే ఇట్లా ప్రహ్లాదుడు వాళ్ళ నాన్న, వాళ్ళ తండ్రి వచ్చేసి ప్రహ్లాదుడి తండ్రి ఎవరైతే ఉంటాడో అతను ప్రహ్లాదుడిని తిడుతుంటాడు బాగా, నేనే దేవుణ్ణి, నాకే మొక్కాలి నువ్వు అది అని. కానీ ప్రహ్లాదుడు వచ్చేసి వినడు, నువ్వు కాదు దేవుడు అది ఇదని. అయితే వాళ్ళ తండ్రి హింసలు పెడుతుంటాడు, ఏడున్నారు రా మీ దేవుడు, ఎక్కడి నుంచి వస్తాడు రమ్మను అది అంటే తిను దేవునికి మొక్కుతాడు అనమాట. అయితే మీకు తెలుసు కదా, ఒక వరం ఉంటుంది ఇతనికి, ఆకాశానికి భూమికి మధ్యలో నేను చనిపోవాలని. ఇతను మొర్ర పెట్టుకుంటాడు, దేవా నన్ను శిక్షిస్తున్నారు రావా అని. అప్పుడు వీడియో తీసుకోవచ్చా? వద్దా? సో లాస్ట్కి ప్రహ్లాదుడు వినకపోయేసరికి నువ్వు దేవుడు కాదు అది అంటే ఇక వాళ్ళ నాయన చంపడానికి ట్రై చేస్తుంటాడు. అయితే లాస్ట్గా ఒక పిల్లల దగ్గరికి వెళ్ళి ఏడున్నారా నీ దేవుడు, ఇందులోంచి బయటికి వస్తారా చెప్పు అంటే, ఇందు లేడు అందు లేడు అందందు గలడు ఏదో ఒక పద్యం ఉంటుంది. సో అలా ఒక పద్యం వాడి ఎక్కడి నుంచైనా నా దేవుడు వస్తాడని, సరే రమ్మని ఇందులో నుంచి అని ఒక పిల్లర్ని గద్ద తీసుకొని కొడితే దాంట్లో నుంచి లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో దేవుడు వచ్చి తనని చంపేస్తాడు. సో ఆ కడుపుని జీడే సీనే లాస్ట్కు ఉంటుంది ఆ విగ్రహాలే. బాగుంది, మంచి ప్లేసే. ఫ్రెండ్స్, ఈ వీడియో అండ్ ఈ ప్లేస్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నాకైతే మస్తు నచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను వేములవాడ వెళ్ళి అక్కడ గుడిలో పడుకుంటా. అండ్ ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. జై హింద్, జై తెలంగాణ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. I'm out.